ఇప్పుడు 7:45 అవుతుంది. ఓటేసి వచ్చేసాం ఇంటికి. మాకు దగ్గరలోనే స్కూల్లో పెట్టారు. ఈరోజు స్నానం చేసి పూజ చేసుకుని ఇడ్లీ వేసుకుని తిని టీ తాగేసి ఓటేసి వచ్చాము. ఇప్పుడు 8 అయింది సుమారుగా. కూర అయితే ఇవి వండుతున్నాను నేను. ఇవి మా చెట్టుకి తెల్ల వంకాయ ముక్కలు. ఇవి కూడా మా చెట్టువే. ములక్కాడ ముక్కలు, దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు. ఇవేమో లేత మామిడికాయ. ఇది పులుపు తక్కువ, చాలా తక్కువ ఉంది పులుపు. పైన చెక్కును లోపల గింజలు తీసేసి 2 కాయల్ని ముక్కలు చేసి పెట్టా. ఇప్పుడు ఇవన్నీ కలిపి తాలింపులో వేసి ఉప్పు, పసుపు, కారం వేసి ఉడకనిస్తాను. ఇంకా ఈరోజుకి కూర ఇది. ఈరోజు నేను బూడిద గుమ్మడికాయ స్వీట్ చేద్దాం అనుకుంటున్నా. ఈ బూడిద గుమ్మడికాయకి పైన చెక్కును లోపల గింజలు తీసేసా. దీన్ని తురిమేసుకుని ఉడికించి తర్వాత నేతిలో వేయించి దాంతో స్వీట్ చేస్తాను. తురవటానికి ఇలా పెట్టుకున్నా, చాలా టైం పడుతుంది తురవటం. కూరగాయ ముక్కలన్నీ తాలింపులో వేసి ఉప్పు, కారం, పసుపు వేసా. అవి కొంచెం మగ్గేలా లేవని ఒక అర గ్లాస్ నీళ్ళు పోసాను. ఈ నీళ్ళు కూడా ఎగిరినాయి. ఇప్పుడు ఇందులో కడిగి పెట్టిన మునగాకు, లేత మునగాకు వేస్తున్నా. కడిగి పెట్టిన లేత కరివేపాకు ఇవి వేసాక మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గిస్తాను కూరని. త్వరగానే మగ్గిపోతాయి, ఆకులు లేతగా ఉన్నాయి కదా. చాలా చాలా రోజులైంది నేను మునగాకు వేసి కూరల్లో, కనీసం ఒక వారం అన్నా అయినట్టుంది. బూడిద గుమ్మడికాయ ముక్కలన్నీ దీని మీద తురిమితే ఇది అయ్యింది. సుమారుగా 1.5 కేజీన్నర ఉంటుంది అనుకున్నా నేను బూడిద గుమ్మడికాయ. ఇప్పుడు ఇది కొంచెం వాటరీగానే ఉంది కదా, దీన్ని ఈపాటినే స్టవ్ సిమ్లో పెట్టి మగ్గిస్తాను. నేను వంట చేసుకుంటున్నా. ఈ చిట్టి తల్లులు వచ్చి కూర్చున్నారు ఇద్దరూను. వీళ్ళు వాళ్ళ నాయనమ్మ ఇంటికి వచ్చారు, సెలవులు కదా. నేను ఫేస్లు అయితే చూపించట్లేదు పిల్లలయ్యి.
వాళ్ళ అమ్మాళ్ళు ఈరోజు ఓటేయటానికి వస్తారు. ఇప్పుడు 7:30కి విజయవాడలో బయలుదేరారు, ఇంకా రాలేదేంటా అని నన్ను అడుగుతుంది పాప. ఏం దాసి ఉంచావమ్మ అమ్మ కోసం?
Cream chocolate.
Cream chocolate ఎందుకు?
మదర్స్ డేకి.
మదర్స్ డేనా? నిన్న మొన్న అయిపోయిందిగా, నిన్న అయిపోయిందిగా.
నిన్న.
ఈరోజు అమ్మరంగానే ఇద్దామని దాసావా? ఎక్కడ తెచ్చా డబ్బులు? ఎక్కడే నీకు?
నా పాకెట్ మనీ.
నీ పాకెట్ మనీ. చెల్లి మరి?
చెల్లి గిఫ్ట్ రాలేదు అమ్మకి, నేనే ట్రై చేసా చెల్లి.
చెల్లి మా నాన్న మా అమ్మమ్మ ఎప్పుడు డబ్బులు ఇయ్యదు.
అయ్యో, నువ్వు చిన్నపిల్లవు కదా, అందుకని డబ్బులు ఇదమ్మా నీకు, అంతే, వేరే ఏమి లేదు. అక్క కొంచెం పెద్దదయింది కదా, అందుకని ఇచ్చి ఉంటారు. పోన్లే, ఇప్పుడు అక్క దగ్గర చాక్లెట్ ఉంది కదా, అది ఎంత ఖరీద్ది?
100 రూపీస్.
అబ్బా, చాలా ఎక్కువదేగా మరి. ఇంకే.
నాకైతే 100 రూపీస్ చాలు నాన్న.
అది పెద్దదనుకో బాకమ్మమ్మ నువ్వు, అది చాలా చిన్నది, చాలా చిన్నదైనా దాని క్వాలిటీ ఎక్కువ.
ఓహో ఓహో, సరేలే. అయితే ఇప్పుడు ఇద్దరూ కలిసి చేత్తో పట్టుకుని అమ్మకి గిఫ్ట్ ఇవ్వండి, అంతేనా? అలాగే చేస్తారా? అలా చెయ్యాలి మరి, అక్క చెల్లెళ్ళు కదా.
Wish you a belated happy Mother's Day అమ్మని కిస్ పెట్టి నోట్లో చాక్లెట్ పెడతాం.
ఇద్దరు. ఓ సరే, నువ్వు నీ పాకెట్ మనీతో నువ్వు కొన్నా సరే, అది చెల్లి నువ్వు కలిపి ఇద్దరు కానీ, చెల్లి చిన్నది కదా మరి, అందుకని ఇద్దరు కలిపి ఇద్దరు కానీ అమ్మకి.
ఏంటమ్మా నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావా దాన్ని? దాని దగ్గర ఎంత పాకెట్ మనీ ఉన్నా అనుకుంటున్నావు? 1500.
1500? ఎక్కడయ్యమ్మా నీకు?
మా అమ్మ వేస్తుంది.
అమ్మమ్మ
మీ అమ్మమ్మ ఇచ్చిందా?
ఆ సైకిల్ కనిపించడానికి
సైకిల్ కొనుక్కో మరి, ఇంకే అమ్మ సైకిల్ కొనుక్కుంటుందంట.
కాదు,
సైకిల్కి ఇంకా చాలా కావాలిగా.
2000 3000 కదా, దీనికి ఏమో ఇంకా 400 ఉన్నాయి. ఇంకా 100 రూపీస్ వస్తే 2000 అయిపోద్ది దీనికి.
ఓహో
నా దగ్గరే 110 రూపీస్ ఉన్నాయి.
ఓహో, నీ దగ్గర. ఇప్పుడు చెల్లి దగ్గర ఎక్కువ ఉన్నాయా?
ఇప్పుడు ఇవాళ రోజు వేస్తున్నాను, 3 3 డేస్ కాదు, రోజు వేస్తుంది.
అవును. మా మమ్మీ అయితే ఎప్పుడైనా షాప్లో చిల్లర ఇచ్చినప్పుడు అలాంటప్పుడు నాకు ఇచ్చింది.
ఓహో.
నేనేమో ఆ డబ్బుల్ని దాచుకోను, కొంటా ఉంటాను. అమ్మకి కానీ నా చెల్లికి కానీ నాన్నకి కానీ ఏదో ఒకటి కొంటా ఉంటాను.
పోన్లే, నువ్వేమో అలా కొనేసేయి, చెల్లేమో దాసి సైకిల్ కొందనుకో, ఆ సైకిల్ నువ్వు కూడా తిరగొచ్చుగా. అక్క కూడా ఇస్తావమ్మా సైకిల్?
సైకిలా ఆర్డర్
సైకిల్.
అది అమెజాన్లో ఇరిగిపోతున్నాయి, ఆర్డర్ పెట్టాము అయితే ఇరిగిపోతున్నాయి అని చాలామంది చెప్తే ఆర్డర్ తీసేసింది మా అమ్మమ్మ.
ఓహో, బయటే కొనుక్కోవచ్చులే.
అవును, అందుకే బయటే కొనుక్కుంటా.
విన్నారా మరి ఈ కబుర్లు ఇంతవరకు?
డబ్బులు అడిగింది కదా దీన్ని.
చూసారా, కూర చక్కగా మగ్గింది, ఆకులు కూడా మగ్గినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను. బాగా ఎక్కువే అయింది కూర కదా, రుచిగా కూడా ఉంది. మామిడికాయ ముక్కల్లో లైట్గా పులుపును కొంచెం తీపి ఉండటం వల్ల కూర రుచిగానే ఉంది. పులుపు ఎక్కువ ఉంటేనేమో మళ్ళీ బాగుండదు, తినలేము కూరని.
ఇదేమో మా అమ్మ అడిగినా ఇవ్వదు తెలుసా?
కూర కొంచెం ఏమన్నా వెనీషా ఎక్కువే అయింది.
అయ్యో అమ్మమ్మ, మా నాన్న మా
కూర టేస్ట్ చూడండి, కొంచెం కాలుతుంది, కాలుతుంది కొంచెం వాటిని.
చెల్లెమ్మో చాక్లెట్ కావాలి.
ఎలా ఉంది?
బాగుందమ్మమ్మ.
సరే అయితే సిమ్లో పావు గంట పెడితే చక్కగా సాఫ్ట్గా అయ్యింది. ఇది వాటర్, ఇది బూడిద గుమ్మడికాయలోంచి వచ్చిన వాటరేను, నేను విడిగా వాటర్ ఏం వేయలేదు. దీన్ని ఇప్పుడు హైలో పెట్టా. ఇది సాఫ్ట్గా అయ్యాక కొంచెం నోట్లో వేసి చూస్తే సాఫ్ట్గా ఉంది. సాఫ్ట్గా అయ్యాక అప్పుడు నేను స్టవ్ హైలో పెట్టా, ఈ వాటర్ని పీల్చేసేలాగా. వాటర్ కాస్త ఎగిరింది. ఇప్పుడు ఇందులో కొంచెం అలాగా చితగ్గొట్టాను, యాలక్కాయలు వేస్తున్నా. ఇది కూడా బెల్లం కూడా కాస్త చితగ్గొట్టే పెద్ద గడ్డని, కొంచెం గట్టిగా ఉంది, అదే కరుగుతుంది అని వేసేస్తున్నా. నేను సుమారుగా వేస్తున్నాను, ఒక అరకిలో ఉంటుందేమో బెల్లం. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని బెల్లం కరిగే వరకు స్టవ్ సిమ్లో పెడతా. పెద్ద పెద్ద గడ్డలు వేసాను కదా, మధ్యలో కొంచెం ఇలా అంటున్నాను, కరిగిపోతున్నాయి. ఇందాక కూర తయారు చేసా కదా, ఇప్పుడు కొంచెం చారు పెడుతున్నా. తాలింపులో టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసా. కొంచెం ఉప్పు పసుపు వేసి, కొంచెం రసం పొడి వేసి, కాస్త చింతపండు వేసి, ముందు కొంచెం నీళ్ళు పోసి టమాటాలు మగ్గనిచ్చి తర్వాత కొంచెం ఎక్కువ నీళ్ళు పోస్తున్నా. కొంచెం బెల్లం గడ్డేస్తున్నా. ఇప్పుడు మనకి క్వాంటిటీ ఎంత కావాలో అంత నీళ్లు పోసేసి మరిగిస్తా. కరివేపాకు కొంచెం కోసుకొచ్చి వేయాలి ఇందులో. బెల్లం కరిగింది. ఇప్పుడు ఇందులో ఇంట్లో చేసి పెట్టుకున్న నెయ్యి వేస్తున్నాను. ఇది గట్టి ఫ్రిడ్జ్లోంచి తీయటం వల్ల ఇలా ఉంది. నెయ్యి కాస్త ఎక్కువే పడుతుంది. ఇప్పుడైతే ఇదిగో 2 సార్లు వేస్తున్నాను. కాస్త చిక్కబడ్డాక మళ్ళీ వేస్తా.
ఇప్పుడు ఇది దగ్గరికి వచ్చే వరకు మనం కలుపుకుంటూ ఉండాలి మాడకుండా. బెల్లం కరిగాక ఇది మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పైనే పట్టింది ఈ మాత్రం చిక్కగా అవటానికి. ఇందాక రెండు స్పూన్లు పెద్ద స్పూన్లు నెయ్యి వేసా కదా, ఇప్పుడు మళ్ళా ఇంకా ఇంకా వేస్తున్నాను. ఇంకా దీంతో సరిపెడతాను నెయ్యి. ఇప్పుడు ఈ నెయ్యి కరిగాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఇది హల్వా లాగా ఉంటుంది. అలా కాకుండా ఇంకా కొంచెం ఇంకో ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకుని కలుపుకుని ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకుని ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేదంటే లడ్డూలాగా చుట్టుకోవచ్చు. ఇందులో జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ ఏమన్నా కావాలంటే వేసుకోవచ్చు. నేనేం వేయట్లేదు, ఇది మామూలుగా ఇది ఆరోగ్యం కోసం. నేను వేసిన నెయ్యి చక్కగా కరిగి కలిసింది. ఇదిగో ఇలా బయటకు వస్తుంది నెయ్యి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. దీన్ని ఒక బాక్స్లో తీసుకుంటే ఇలా చక్కగా ముద్దలాగా ఉంటుంది, హల్వాలాగా.